Hi friends, welcome to my channel Janakiramu vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనము తోటకూర పప్పు పెసరపప్పు వేసుకొని ఎలా చేద్దామో చూద్దామా ఫ్రెండ్స్. దీనికోసం మనకు కావాల్సింది ఒక మూడు కట్టల తోటకూర అండి. ఇలా వీటిని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇలా వాటర్లో వేసి కొద్దిసేపు అలాగే ఉంచాలండి. తర్వాత దీనికోసం మనకి పెసరపప్పు కావాలండి. ఇది ఊరు మేము చేసుకున్న పప్పు అండి, అందుకే ఇలా పొట్టు కూడా ఉంటుంది, మంచి టేస్ట్ వస్తుందండి ఇలా చేసుకున్న పప్పు ఉంటే. చూడండి, దీన్ని కూడా ఒక హాఫ్ అన్ అవర్ వరకు ముందు ఇలా నానబెట్టి ఉంచాలండి. ఇలా ఉంచితే మనకు పప్పు అనేది మంచిగా టేస్ట్ అనేది వస్తుంది వేసుకోవడం వల్ల, పప్పు వేసుకోవడం వల్ల. దీనికోసం మనకు కావాల్సింది ఆనియన్స్, టమాటో, ఒక పది మిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇవన్నీ కావాలి వీటిలోకి. ఇలా ఒకటేసారి అన్నీ తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకొని పెట్టుకోవాలి. ఒక బాండీలోకి ఇలా ఆయిల్ తీసుకొని దాంట్లో ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలండి. ఆనియన్స్ అనేవి మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలండి. తర్వాత దీంట్లోకి చిన్న ముక్కలుగా కట్ చేసిన పచ్చిమిర్చిని ఇలా వేసుకొని కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే అందులో మంచిగా కలిసిపోయి ఆయిల్లో మంచి టేస్ట్ అనేది వస్తుంది. దీంట్లోకి ఇందాక దంచి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా కలుపుకోవాలి. తర్వాత ప పప్పు ఇలా వేసుకోవాలండి. పప్పు ఆయిల్లో వేగి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా పప్పు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కొద్దిసేపు అలాగే ఒక టూ మినిట్స్ వరకు అలాగే ఉంచాలండి. ఆయిల్లో ఫ్రై అవుతుంది పప్పు అనేది. తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్న కో తోటకూరని ఇలా వేసుకొని వేసుకోవాలండి మొత్తము. తర్వాత ఒకసారి ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పైనుంచి కరివేపాకును వేసుకోవాలి. వేసుకున్న తర్వాత టమాటా ముక్కల్ని కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. అన్నీ వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలండి. కలుపుకుంటే మనకి ఇందులో ఉన్న పులుపు అనేది కూడా మంచిగా తగిలి బాగుంటుందండి టమాటా వేసుకుంటే. మేమైతే ఇలా చేసుకుంటామండి. తర్వాత దీంట్లోకి కొంచెం టేబుల్ స్పూన్ ఉప్పు వేసాను. వేసి ఒకసారి ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొద్దిసేపు ఇలాగే ఉంచాలి. కొత్తిమీర వేసుకున్నాను. తర్వాత దీన్ని మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అలాగే ఉంచాలండి. ఉంచితే మనకు బాగా మగ్గుతుందన్నమాట. తర్వాత చూడండి, ఇది చపాతీలోకి కానీ అన్నంలో కానీ నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి friends. Please like, share and subscribe to my channel. Thank you.